ఏం చేయాలో తెలియట్లేదు తల్లి అని చెప్పేసి అంటే ఆ రైతు, నాన్న నువ్వేం భయపడకు, అటు రాని నేనేదో అలా చూసుకుంటాను. ఆ సంబాల రాక్షసుడు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించి తన చేతే నేను మీ అమ్మాయి వద్దు ముర్రో అనేలా చేస్తాను అని చెప్పేసి అన్నది. సరే తల్లి ఏదోలా చేయి తల్లి, ఆడి చేతిలో నువ్వు చిక్కావంటే అంతమంది భార్యలు పోయినట్టు నువ్వు పోతావు తల్లి, ఆడి దగ్గర పని చేయలేక అని చెప్పేసి అన్నది. సరే నాన్న నువ్వేం భయపడకు, నేనున్నాను కదా అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పింది. అమ్మాయి పేరు చంపకమాల. చంపకమాల నిజంగానే కొంచెం అందంగా ఉంటది, తెలివైంది, పనిమంతురాలు, అన్నీ ఒక చేత్తోటే తన కుటుంబాన్ని నడిపించుకొస్తున్న ఒక మంచి అమ్మాయి అనమాట. అయితే వాళ్ళ ఇంట్లో పెంచుకున్న కుందేల్ని ఒక 4-5 ఒక 10 కుందేల్ని కోసేసి కూర వండేసింది. చాలా టేస్టీగా ఉండింది. తర్వాత ఒక పెద్ద సారాయి పీపాన్ని రెడీ చేసింది. తర్వాత ఒక పెద్ద మూటతోటి బియ్యాన్ని వండేసి వార్చేసింది. వార్చేసి రెడీగా పెట్టింది. సంబాల రాక్షసుడు భోజనానికి వచ్చాడు. వచ్చి రెండయ్యా రండి, మీకోసం ఎదురు చూస్తున్నా, కూర్చోండి ఆసనాలు కండి, అది ఇది మర్యాదలు చేసి కూర్చోబెట్టి అంత అన్నాన్ని ఒక పెద్ద మంచం కిందనే కూర్చోబెట్టి ఒక పెద్ద సాపలాట తీసి దాని మీద అన్నం వేసేసి ఈ కూర అంతా వేసేసి ఈ సారాయిని పక్కన పీపాని పక్కన పెట్టారు. ఒక లోటాతో ముంచుకొని తాగుతూ తింటూ మాట్లాడుతున్నాడు అనమాట. బా, కూర ముక్క నోట్లో పెట్టుకోగానే ఎంత బాగుంది, మీకు ఈ కూరకి చాలా ఖర్చు అయ్యి ఉంటది అని అన్నాడు. అదేంటయ్యా ఏం ఖర్చు అవ్వలేదు, మా ఇంట్లో బోల్డ్ ఎలకలు ఉన్నాయి, ఎలకలు మా అమ్మాయి చాలా తెలివైంది కదా, ఎందుకు కూరకు వచ్చేది, మా అమ్మాయి నాకు అన్ని మిగిలిస్తుంది, ఇంట్లో బోల్డ్ ఎలక తెలిసిన 100 ఎలకలు పట్టుకొని కూర వండడం అంతే అని అనగానే సంబాల రాక్షసుడికి ఏంటి ఎలకలతోటి కూర అని ఆలోచించాడు. అయినా సరే చాలా బాగుంది అనుకున్నాడు. ఈ సారాయి కన్నా మీకు బాగా ఖర్చు అయ్యి ఉంటదే అని అన్నాడు. లేదండి అయ్యా, ఉల్లిపోయిన పళ్ళు ద్రాక్ష పళ్ళు అవి ఇవి కూరబెట్టి తయారు చేసాం అంతే అన్నాడు. ఇదేమిటి కుళ్ళిపోయిన పళ్ళుతో సారాయి ఇంత మంచి సారాయి తయారు చేశాడు? మంచి పళ్ళుతో తయారు చేస్తారు కానీ కుళ్ళిపోయిన పళ్ళుతో కూడా సారాయి ఇంత బాగా తయారు చేస్తారా అనేసి అడుగుతారు. అడిగితే లేదండి అయ్యా, మా అమ్మాయి చాలా తెలివైంది, అన్ని నాకు సేవ్ చేసి పెడుతుంది, అంటే అన్ని నాకు ఖర్చులు తగ్గించి పెడుతుంది, మా అమ్మాయి బోల్డ్ పనిమంతురాలు అయ్యా, మా అమ్మాయి ఇవన్నీ స్వయంగా చేసింది, 100 ఎలకలు పట్టింది, కూర వండింది, ఈ సారాయి తనే తయారు చేసింది, ఈ వడ్లు కూడా తనే స్వయంగా మా పొలంలో పండించి వండింది, మా అమ్మాయి ఎంత పనిమంతురాలు, అలాగా ఇలాగా ఇలాగా అంత పనిమంతురాలు అంత పనిమంతురాలు, ఇంక పని అంటే చెవు కోసుకుంటుంది, ఒక్క చేత్తో చేస్తుంది అని చెప్పేసి చెప్తాడు. అంతేకాదు తను బట్టలు నేస్తుంది అని చెప్పేసి ఊరోళ్ళ బట్టలన్నీ తెచ్చి ఇంట్లో పెట్టి బట్టలు కూడా మా అమ్మాయి ఒక రోజులో ఒక చేత్తో చేస్తుంది, నేస్తుంది, అమ్ముతుంది, మాకు ఇంకా తిరిగేలేదు, మా అమ్మాయి లేకపోతే మేము లేమయ్యా, మా అమ్మాయి వాళ్ళు ఇదంతానా అని చెప్పేసి ఇంకా గొప్పలు చెప్తూ ఉంటాడు అన్నమాట. ఈ సంబాల రాక్షసుడు నిజంగానే నాకు చేసుకుని 40 మంది 50 మంది పిల్లలు ఇంత గొద్దు పని చేయలేక అలాగలా చచ్చిపోయారు, ఈ పిల్ల ఎంత పనిమంతురాలా, నాకు కూర ఖర్చు, బియ్యం ఖర్చు, మళ్ళీ సారాయి ఖర్చు కూడా తగ్గిస్తుంది, ఎందుకంటే తనే స్వయంగా సారాయి తయారు చేస్తుంది కాబట్టి అని చెప్పేసి ఇంక పొంగిపోయాడు. చేసుకుంటే ఇటువంటి అమ్మాయినే చేసుకోవాలి తప్ప వేరే అమ్మాయిని చేసుకోకూడదని చెప్పేసి పొందు పట్టుదల పెట్టాడు. పెట్టేసిన తర్వాత ఇంక తినేసాడు, తాగేసాడు. ఇంకా మీ అమ్మాయిని ఎప్పుడు వివాహం చేసుకుంటాను, ఎప్పుడు పెళ్లి చేస్తారని చెప్పేసి అడిగాడు. అదేంటయ్యా మా అమ్మాయిని నేను ఎందుకు ఇస్తాను, ఎందుకంటే ఇంత పని చేసి పెడుతుంది, ఇంత మిగిల్చి పెడుతుంది, ఇంత చేసి పెడుతుంది, నాకు అంత సంపాదించి పెడుతుంది, మా అమ్మాయిని ఇచ్చి వివాహం చేసేస్తే నా సంపాదన అంత తగ్గిపోతే నన్ను ఎవరు చూసుకుంటారు, నేను ఇవ్వనంటే ఇవ్వను, ఎవరో మా అమ్మాయి సంపాదనకు తగ్గగా నాకు చూసుకోవడానికి ఏమో కొంత సంపాదన ఇస్తేనే తప్పగా నేను మా అమ్మాయిని ఇచ్చి వివాహమే చేయను, అసలు వివాహమే చేయను అని చెప్పేసి అన్నాడు. నువ్వు చెయ్యకపోతే మీ అమ్మాయిని నేను ఎత్తుకుపోతాను. అయ్యా మా అమ్మాయి మంచి మాట్లాడి పని చేయించుకోవాలి కానీ బెదిరించి బామాలతో చెయ్యదయ్యా, వీసిమించి కూర్చుంటది, ఊనే చేస్తాండి అదయ్యా, ఇలా బెదిరిస్తే ఒక్క పని కూడా చెయ్యదు అని అనగానే ఈ సంబాల రాక్షసుడు వెంటనే అవునా అని చెప్పేసి సరే సరే మీ అమ్మాయికి నేను మీ అమ్మాయికి పనికి తగ్గ సొమ్ము నేను కొంచెం ఇస్తానని చెప్పేసి ఒక 1000 వరహాలు తెచ్చి ఆ రైతుకి ఇచ్చాడు. రైతుకి ఇచ్చి అయితే పెళ్ళి ఎప్పుడు అని అన్నాడు. అదేంటయ్యా పెళ్ళి ఎప్పుడు అంటారేటి, మా అమ్మాయిని అడుగుదా అని చెప్పేసి ఆ అమ్మాయిని అడిగితే మీరు మా నాన్నగారికి ఇస్తే సరిపోతుందా, నాకు ఇష్టం ఉండొద్దా, నాకు అడగొద్దా, మరి నాకేంటి అని అమ్మాయి రివర్స్ అడుగుతుంది. నీకునా మీ నాన్నగారికి ఇచ్చాను కదా సొమ్ము, కొంత సొమ్ము అని చెప్పేసి అనుకున్నా, నేను ఏ ఇంట్లో పడితే ఆ ఇంట్లో ఉండను, నాకంటూ ఒక మంచి ఇల్లు ఉండాలి, మంచిగా ఉండాలి, నాకు నచ్చినట్టు కట్టాలి అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఆ పని మంతురాలు కదా, బోల్డ్ మిగిల్చి పెడుతుంది, బోల్డ్ పని చేసి పెడుతుంది, 100 మంది సమానంగా చేసి పెడుతుంది అని పాపం సంబాల రాక్షసుడు అనుకుంటూ ఉంటాడు అనమాట. అలాగైతే పాపం సంబాల రాక్షసుడు ఆ కొండ మీదకి వెళ్ళి చెక్కలు మొక్కలు తెచ్చి పాపం ఇల్లు కడతా ఉంటాడు, ఇల్లు కడతా ఉంటాడు. దానికి నచ్చినట్టు ఇల్లు కట్టి చేసి చెంది పాపం ఏదోలాగా 3 నెలలకి ఇల్లు కడతాడు. ఇల్లు కట్టిన తర్వాత ఎప్పుడు చేసుకునే వివాహం అంటాడు. అదేమిటి ఆగు, నేను ఆ ఇంట్లో హాయిగా నిద్రపోవాలంటే పని అంత పని చేస్తాను కదా, మరి నాకు నిద్ర సరిగ్గా పట్టకపోతే మళ్ళీ పని చేయలేను నేను. నేను నిద్రపోవాలంటే మంచి దూది పరుపు, దూది పింజల పరుపు కావాలి అంటది. ఆ పరుపు జనవరి మాసంలోనే తయారవుతుంది అని చెప్పేసి దానికి తగ్గ గుడ్డ నేను కొడతాను, ఆ దూదిని మాత్రం నువ్వు సమకూర్చాలి అని చెప్పేసి అంటది. అంటే ఆ దూది అంటే పౌర్ణమి నాటి రాత్రి పడుతుంది అనమాట. ఆ దూది, ఆ ఏకలతో, దూది ఏకలతో నాకు పరుపు తయారు చేయాలి అని చెప్పేసి. అవునా అనుకుంటాడు. అవునా అనుకున్నా, అదే అలాంటిదోటి ఉందా అని చెప్పేసి అనుకుంటాడా. మీకు తెలియదంటే ఉంటుందని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఒప్పుకున్న తర్వాత నిద్రానే వచ్చింది ఆ జనవరి నాటి పౌర్ణమి రాత్రి. ఆ రోజు మంచు కురుస్తుంది. ఆ మంచే ఈ వెన్నెలలోని ఒక దూది పింజలాగా, దూది వెంట్రుకల్లాగా కనిపించాయి ఆ సంబాల రాత్రికి. పాపం ఈయన కుట్టి పెట్టిన సంచిలో ఆడు ఆ పడిన మంచు కురుస్తుంది కదా, ఆ వెంట్రుకల్లా కనిపించిన దూదినంతా ఆ సంచిలో కూరడం మొదలుపెట్టాడు. ఒంగోని లేసి ఒంగోని లేసి ఒంగోని లేసి ఎన్ని వెంట్రుకలు వేస్తే ఆ సంచి నిండుతుంది చెప్పండి. పరుపు ఎంత మంచి వేస్తే ఆ సంచి నిండుతుంది. అలా అలా అలాగా తన సాయి శక్తిలా వేస్తానే ఉన్నాడు. తెల్లారి లేసి అదోలాగా సంచి నింపాడు, కుట్టాడు. సరే అయితే ఇప్పుడు దాని మీద నిద్రిస్తావా అని అడిగాడు. లేదు లేదు, ఇంత కష్టపడి నువ్వు కదా ఏరావు, దీని మీద నువ్వు నిద్రపో, నేను నిద్ర పట్టింది అనుకో బాగా నాతో చెప్పు, అప్పుడు నేను పడుకుంటానని చెప్పేసి. అయితే ఇంకా ఆడ కూడా మొదలు పెట్టాడు. దాని పరుపులు అవన్నీ వేసింది, దుప్పట్లు వేసింది, ఎట్టయినా చల్లదని. ఓ పక్కనేమో మంచు పడుతుంది, మరో పక్కేమో చల్లని ఐస్ కరిగిపోతుంది. ఇంకా ఆడు అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఉదయానికి పాపం ఒంగోని లేసి ఏనాడు పని చేయలేనాడు. ఒంగోని లేసి ఒంగోని లేసేసరికి ఆడికి మోకాళ్ళు కీళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంక పెళ్లి చేసుకోవాలనే విరక్తి కలిగింది. పెళ్లి కలిగి విరక్తి కలిగి ఇంకా ఆ ఇల్లును కూడా వదిలేసి కొండ మీదకి వెళ్ళిపోయాడు. ఇంక దిగి రాలేదు. ఇంక ఈ ముసలోడు వెళ్ళి అదేటండి అయ్యి ఊరు వాడు సంబలరాజు, సంబల రాక్షసుడు పెళ్లి చేసి, సంబాలరాజు రాజే కదా సంబోధించాలి ఎంతైనా రాక్షసుడు అయితే పెళ్లి చేసుకుంటాడని మొత్తం ఊరువాడ చెప్పేశాను. ఇప్పుడు మా అమ్మాయి గతి ఏంటి, పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని పెళ్లి పెళ్లి లేదు గిల్లి లేదు, వెళ్ళి నేను చేసుకొని చేసుకొని చేసుకొని. అదేంటయ్యా చేసుకోకపోతే ఎలాగా, నా పరిహారం ఏదైనా ఇవ్వండి, లేకపోతే ఏదో చెప్పండి. ఇంకా ఆడు మెల్లిగా లాక్కొని పీక్కొని లోపలికి ఒక పెద్ద సంచితో డబ్బు మూట తెచ్చి బంగారపు కాళ్ళు ఈ లెక్క బక్కలేదు, గో తీసుకో, ఇంకా నువ్వు నా దగ్గరికి రావద్దు, మీ అమ్మాయిని నేను చేసుకుని బాబోయ్ అని అన్నాడు. మీ అమ్మాయి వేరే వేరే పెళ్లి చేసుకుని మీ అమ్మాయిని నేను చేసుకుని బాబోయ్ అని అన్నాడు. ఇంక ఈ ముసలోడు ముందు ఇచ్చిన డబ్బు, ఈ తర్వాత ఇచ్చిన డబ్బు, ఆడి కట్టించిన ఇంట్లో హాయిగా వాళ్ళిద్దరు తండ్రి కూతుర్లు ఇద్దరు హాయిగా ఉంటూ ఆ నాన్నగారికి ఇంకో 10 ఎకరాల పొలం కొని హాయిగా పొలం సాగు చేసుకుంటూ వారు సంతోషంగా ఉండడం మొదలుపెట్టారు. ఏంటంటే ఈ ఒంగోని లేసి ఒంగోని లేసి ఆ దూది పింజల్ని ఏరి ఆ మంచు మీద పడుకునేసరికి వాడి కీళ్ళు పట్లు వదిలేసాయి అనమాట. అంటే తను వృద్ధాప్యం వచ్చేసింది, ఇంక నువ్వు ఎందుకు పని చేయవని తన అర్థం. తను కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. ఈ సమయంలోని తను వేరే వివాహం చేసుకొని హాయిగా వెళ్ళిపోయింది అనమాట. అది తన నోటితోటే మీ అమ్మాయి వద్దు అని అనిపిస్తాను అన్నది ఈ అమ్మాయి. అదే విధంగా అనిపించింది. ఆడు ఎదురుఘటనగా ఇచ్చిన సొమ్ముతో హ్యాపీగా సంతోషంగా వారు మంచి ఇంట్లో ఆ డబ్బులతో పొలం కొనుక హ్యాపీగా సంతోషంగా ఉంది. ఇది ఈనాటి స్టోరీ, సంబాల రాక్షసుడు కథ, ఈ అందమైన అమ్మాయి కథ. ఎలాగుంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.